హాయ్ అండి. ఈరోజు వీడియోలో 44 సైజు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. అయితే ఇక్కడ మీకు ఒక టిప్ అయితే చెప్తానండి. నాకున్న ఎక్స్‌పీరియన్స్ చెప్తున్నాననమాట. పెద్ద సైజు బ్లౌజులు అంటే 40+ సైజులు వస్తే మీరు చెస్ట్ లూజ్ అనేది నెక్ కింద నుంచి చూసుకోండి. ఎందుకంటే వీళ్ళు ఫిట్టింగ్ అనేది ఇష్టపడరనమాట. మళ్ళీ చాలామందికి డౌట్ వస్తది. ఫిట్టింగ్ అంటే ఏంటక్కా అని. అద్దినట్టండి. ఎక్కడా కూడా లూజులు రాకుండా బాడీ షేపు మంచిగా నీట్‌గా అద్దినట్టు రావాలని చాలామంది అనుకుంటారు కదా! వాళ్ళకైతే ఆర్మ్ లూజ్‌కి 1 ఇంచ్ కలపాలి. అప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. డీప్ నెక్ బ్లౌజుల కోసం చెప్తున్నాను. అయితే వీళ్ళకి పెద్ద సైజు కదా! వీళ్ళు ఫిట్టింగ్ వస్తుంది. కానీ ఇష్టపడరనమాట. అందుకు నెక్ కింద నుంచి చూసుకున్నామనుకోండి కొంచెం లూజ్‌గా వస్తుంది. అంటే లూజ్ అంటే మరీ ముడతలొచ్చే లూజ్ కాదు. కొంచెం బావుంటుంది వాళ్ళకి. సో, నేనైతే ఈ కస్టమర్‌కి మాత్రం నెక్ కింద నుంచి మాత్రమే చెస్ట్ లూజ్ అనేది చూసుకుంటాను. సో, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదొచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. నేనైతే ఫస్ట్ మన మెథడ్‌లో హ్యాండ్ కటింగ్ అయితే చేస్తాను. 4 ఫోల్డింగ్ చేసేసుకొని కింద పైపింగ్ వేద్దాం అనుకున్నాను. సో, పైపింగ్ కోసం మనకి క్లాత్ కావాలి కదా! ఇక్కడే కట్ చేసేస్తున్నాను అనమాట. ఒక 1 ఇంచ్ వరకు కట్ చేసుకుని ఇక్కడ మరి జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా పైపింగు. అందుకని పావు ఇంచు తీసుకున్నాను. వీళ్ళు హ్యాండ్ హైట్ పెంచమన్నారు. సో, హ్యాండ్ లూజ్ దగ్గరే పెంచాలి హైట్. మళ్ళీ పైన పెంచకూడదు. నేను 1 ఇంచ్ అయితే ఎగస్ట్రా పెట్టానండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్‌లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. స్ట్రెయిట్‌గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే 9 మీద 7 గీతల వరకు వచ్చిందండి. 9.7 అలా వచ్చిందనమాట. పెద్దది ఆర్మ్ లూజు. ఆర్మ్ లూజ్‌కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఈజీగా వచ్చేస్తుంది. ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. కానీ వీళ్ళు ఫిట్టింగ్ వద్దంట. నాకు అలాగా పట్టేసినట్టు ఉండకూడదు, ఫ్రీగా ఉండాలి అన్నారు. అందుకని చెప్పేసి నేను నెక్ కింద నుంచి తీసుకున్నాను అనమాట. మోస్ట్లీ పెద్ద సైజు బ్లౌజులన్నీ కూడా అలాగే తీసుకుంటేనే బెస్ట్ అండి. నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. 40+ వచ్చేసిందంటే తీసేసుకోవాల్సిందే మీరు నెక్ కింద నుంచి. అయితే ఇది వచ్చేసి మనకి 9వ నెంబర్తో కాబట్టి చంక డౌన్ 3.5 ఇవ్వాలి. ఓకేనా? లేకపోతే పట్టేసినట్టు ఉంటుంది చంక దగ్గర. తర్వాత క్రాస్గా చూసుకోండి. 9.7కి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది పన్నా పెద్దది కాబట్టి మనకి చంక దగ్గర అతుకులు తక్కువ పడతాయి, మరీ ఎక్కువ పట్టవు. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకోండి. చూసారా హ్యాండ్ కూడా ఎంత లావు ఉందో. సో ఇదంతా కూడా పెద్ద సైజు కాబట్టి మీరు ఫ్రీగా కుట్టాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఆర్మ్ లూజ్ ఎంత ఉందో స్ట్రేట్గా చూసేసుకోండి. ఎంత వచ్చినా పర్లేదు, ఇంత అంత ఏం లేదు. మీకు ఎంత వచ్చినా సగానికి మార్కింగ్ వేసేసుకోండి. వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కర్వ్ తీద్దాము, ఎక్కడా కూడా ముడత రాకుండా. ఈ కార్నర్ దగ్గర నుంచి 9వ నెంబర్ కాబట్టి 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే, ఈ సైజు ఆ సైజు అని ఏం లేదు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని ఈ 1 ఇంచుని ఆ 2 ఇంచుల్ని కలుపుకుంటూ కర్వ్ తీసేసుకోవాలి ఇలాగా.
ఇలా కరువు తీసుకున్న తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి కరువు స్కేల్ని, మళ్ళీ ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుందండి. కింద ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి 1 ఇంచు. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అనమాట, ఫ్రంట్ పార్ట్ కరువు ఇది. సేమ్ పైన ఎలా కరువు తిప్పామో కింద అలాగే కరువు తిప్పేసుకుని మళ్ళీ ఇలా ఉల్టా అనేది తీసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్కి లైట్గా అతుకులు పడతాయి, అది పెద్ద ఏం ప్రాబ్లం ఏం కాదు. పన్నా ఎక్కువ ఉంది కాబట్టి మనకి అతుకులు తక్కువ పడినాయి అనమాట, లేకపోతే ఎక్కువే పడుతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకుని ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసేసుకోండి. ఇలాగా లోతు కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనకి అతుకు పడుతుందని చెప్పాను కదా, ఇక్కడే కట్ చేసేస్తాను బెస్ట్. ఇక్కడ కట్ చేసేసుకుంటే బెస్ట్. లేదు మాకు క్లాత్ తక్కువ ఉంది అనుకుంటే లాస్ట్లో కట్ చేసుకోండి. నాకైతే 1 మీటర్ తీసుకొచ్చారు కాబట్టి నేను అంతగా కాన్ఫిడెంట్గా కట్ చేశాను. మీరు మాత్రం ముందు కట్ చేయకండి, తర్వాత కట్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం మనం ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఓపెనింగ్స్ ఆపోజిట్లో ఉండి ఒక మార్కింగ్ వేసుకొని నేనైతే 1.5 2 ఇంచుల వరకు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇది సింక్ అవుతుంది, పైగా హైట్ కూడా పెంచమన్నారు, అన్నిటికీ సెట్ అయిపోతుంది. ఒక 1.5 1.5 కన్నా ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ కింద నుంచి చూసుకుందాం చెస్ట్ ఎంత వచ్చిందో, ఓకేనా. ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్తే బాగా ఫిట్టింగ్ వస్తుంది, కానీ వీళ్ళు ఫిట్టింగ్ వద్దు అన్నారు, అందుకుని నెక్ కింద నుంచి ఇలా చూసుకుంటే ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి ఇలాగా. సో నాకు వచ్చేసి 22 ఇంచులు వచ్చింది, అంటే నాలుగో భాగం 11 ఇంచులు అనమాట. అంటే రెండో భాగం 11 ఇంచులు. 11 ఇంచులు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి, అయిపోయింది. తర్వాత వచ్చేసి హైటు కింద మనం ఖర్చులకి మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి కింద వదిలేయండి ఖర్చులు. పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇది కూడా అయిపోయింది. నెక్ డీపు నేను దింపుతున్నాను నెక్ని, ఎందుకంటే హైట్ పెంచాం కదా. సో నడుముని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పాటు హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే నెక్ డీప్ వచ్చేస్తుంది. పైన కూడా 11 ఇంచులు, చెస్ట్ లూజు ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి, అంతే. ఇక్కడ కూడా అంతేనండి, అయిపోయిందండి. నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోవాలి, ఓకేనా. 2.5 ఇంచులు. కింద విడత వచ్చేసి 3.5 ఇంచులు తీసుకోవాలి. 3 ఇంచులు కాదు, 3.5. అప్పుడే వీళ్ళకి పట్టేసినట్టు ఉండదన్నమాట. ఇలా షేప్ తిప్పేసి కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్, చిన్న షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఈ బ్లౌజ్ నేను కుట్టిందే. ఫుల్ షోల్డర్ ఎంత రావాలంటే 6.5 రావాలండి. 6.5 వచ్చింది. చంక డౌన్ కూడా నేను 6.5 తీసుకుంటున్నాను. 6.5 కన్నా కొంచెం తక్కువ వచ్చింది అంతే. చంక డౌన్ కూడా 6.5 తీసుకుంటున్నాను. మళ్ళీ 9వ నెంబర్తో కదా, 9.5 దాటేసింది కదా, 6.5 తీసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలా క్రాస్గా 1.5 ఇంచ్కి మార్కింగ్ వేయండి, పెద్ద సైజు కదా అందుకుని. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తిప్పేసుకుని మనకి ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి, లేకపోతే ఫిట్టింగ్ రాదు. ముందు చెప్తున్నాను, ఫిట్టింగ్ అస్సలు రాదు. ఇక్కడ గీత కింద నుంచి కొలుచుకోండి. ఇలాగా కొలుచుకుంటే నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది 9.7 అనేది. ఇప్పుడు వచ్చేసి మనం నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూసుకుంటే మనకి కరెక్ట్గా 8.7 అయితే వచ్చింది. డాట్ కోసం 1 ఇంచ్ కలిపితే 9.7 అంటే వీళ్ళకి చెస్ట్ లూజ్ కన్నా నడుము లూజ్ అనేది కొంచెం తక్కువ ఉందన్నమాట. సో ఎక్కడికైతే మార్కింగ్ వేసామో అక్కడ అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4.5 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు నీట్గా మార్కింగ్ వేసేసుకున్నట్టు కటింగ్ చేసుకోండి, ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగా. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వీళ్ళకి క్రాస్ కటింగ్ అనమాట. మోస్ట్లీ క్రాస్ కటింగ్లు ఎక్కువ వస్తాయి, స్ట్రైట్ కటింగ్ తక్కువ. కూర అన్నది మన వైపు పెట్టేసుకోవాలి. ఇలాగా మన వైపు పెట్టేసుకుని క్రాస్గా వేసేసేయండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. మళ్ళీ మీరు బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ హైట్ మాత్రం తీసుకోవద్దు, మనకి ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అనమాట. అలా తీయకూడదు. ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చెస్ట్ సైజుని బట్టే ఉంటుంది, హైట్ని బట్టి ఉంటుంది, బ్లౌజ్ హైట్ని బట్టి ఉండదు. కొంతమంది హైట్ ఎక్కువ ఉంటారు, 16 ఇంచులు అలా ఉంటుంది, కానీ వాళ్ళకి చెస్ట్ ఉండదు. అప్పుడు ఏం చేస్తారు, 2 ఇంచులు ఫోల్డ్ చేసేసి 14 ఇంచులకి ఇస్తే జారిపోతుంది అనమాట. సో ఫ్రంట్ పార్ట్ హైట్ ఆది బ్లౌజ్ నుంచి అయినా తీసుకోండి, లేదంటే మీరు కొలతన్నా తీసుకోండి బాడీ మీద నుంచి. ఇది అయిపోయిన తర్వాత ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా షేప్ అయితే తిప్పేసేసేయండి. ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. అంతే. ఫ్రంట్ పార్ట్ హైటు మనకి ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని పైన షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇంకోండి మెయిన్ డాట్కి తిన్నగా పైన షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి పట్టుకోండి. ఇక్కడ మనకి మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి చూస్తే 13.5 అయితే వచ్చింది. 13.5కి మార్కింగ్ వేయండి. ఇక్కడ ఎల్ షేప్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు front part neck deep body మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుంటే నాకు ఎంత వచ్చిందంటే 7.5 ఇంచులు వచ్చింది. చూపిస్తాను. 7.5 ఇంచులు వచ్చింది కాబట్టి 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలాగ కరెక్ట్గా నీట్గా ఇలా పెట్టేసుకోండి.
అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. నాకు 7.5 వచ్చింది. 2 గీతలు ఎక్కువ తీసుకుంటాను. 7 మీద 7 గీతలు తీసుకుంటాను. ఎందుకంటే మనం స్లోప్ ఇస్తాం కదా నెక్ దగ్గర, అప్పుడు నెక్ చిన్నగా అవ్వకుండా ఉంటుంది. ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంతే డీప్ పెట్టుకోండి. అదే మీరు అంతే కుట్టడంలో అంతే పెట్టుకోండి. లేదంటే మళ్ళీ నెక్ పైకి అయిపోయి, లాస్ట్ టైం నేను మీకు ఒకటి చూపించాను కదా, వీళ్ళ బ్లౌజ్ అనమాట, సెట్ అయిందంట బ్లౌజు. మళ్ళీ మనం ఖర్చులు ఎక్కువ పెట్టేసుకుంటే ప్రాబ్లం అవుతుందండి. పైనుంచి 7.7కి ఒక మార్కింగ్ వేశాను. స్ట్రైట్గా లైన్ వేసేసుకుని మంచిగా రౌండ్ అనేది కొంచెం ఇలా క్రాస్గా తీసుకొని ఇలా రౌండ్ తీసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. మీకు అంతగా డౌట్ ఉంటే నెక్ రౌండ్ చెక్ చేసుకోండి. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి మనకి నెక్ ఉంది కదా, అక్కడి నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? కింద నుంచి ఇంకో ఇక్కడి నుంచి ఇలా పట్టుకుని నెక్ దగ్గర కింద నుంచి రెండో ఉక్స్కి పెట్టుకోండి. ఫస్ట్ నేను నెక్ చెక్ చేసుకుంటాను. ఆల్రెడీ ఒకసారి అయింది కదా, మళ్ళీ సెకండ్ టైం మిస్టేక్ జరగకూడదు. నేనైతే ఖర్చు ఎక్కువ పెట్టేసుకుని కుట్టేస్తే మళ్ళీ విప్పి కుట్టాల్సి వచ్చింది. సెట్ అయిందంట బ్లౌజు. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇలా పట్టేసుకుని ఇలా చూసుకుంటే మనకి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకున్నాం. మన వైపు నుంచి పెద్ద సైజు కాబట్టి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. హైట్ వచ్చేసి మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా షేప్ తిప్పేసేయండి. ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్, మెయిన్ డాట్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకొని ఈ రెండిట్ని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ అయితే వేసేసుకోండి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో ఫ్రంట్ పార్ట్ అనేది. సో నాకున్న అనుభవంతో చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా పెద్ద సైజు బ్లౌజులు వస్తే డీప్ నెక్ బ్లౌజులు అయినా ఏ బ్లౌజ్ అయినా నెక్ దగ్గర కింద నుంచి చూసేసుకోండి. నెక్ కింద ఉంది కదా, అక్కడి నుంచి చూసేసుకుంటే మీకు చెస్ట్ లూజ్ వస్తుంది. మళ్ళీ కొంతమంది ఫిట్టింగ్ ఇష్టపడరు అనమాట. మాకు కొంచెం ఫిట్టింగ్గా ఉండాలి అన్నప్పుడు మాత్రమే ఆ మెథడ్ ఫాలో అవ్వండి. చిన్న సైజులు ఎవరికైనా సరే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే భలే కుదిరిపోతాయి బ్లౌజులు. చాలామంది మనకి సక్సెస్ అయ్యారండి మన వీడియో చూసిన తర్వాత, అందుకని చెప్తున్నాను అనమాట. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అదేవిధంగా అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని మనం షేప్ బెల్ట్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. లేకపోతే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది, అంటే సైజ్ జాయింట్లు హెచ్చు తగులు వస్తుంది అనమాట.
ఇలా నీట్గా పెట్టేసుకుని ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయండి. ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి చెక్ చేసుకుంటే మనకి 3 మీద 2 గీతలు వచ్చింది. 3 ఇంచులు చాలులేండి. మనం ఎలాగో నడుము దగ్గర షేప్ ఇస్తాం కదా కుట్టేటప్పుడు. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని ముందు కట్ చేసేసుకుందాం. నడుము పట్టి కతకడానికి వస్తుంది. ఇలాగా పొడుగు వచ్చేసి 11 ఇంచులు ఉండాలండి. అంతకంటే తక్కువ ఉంటే మాత్రం మనకి షేప్ బెల్ట్ సరిపోదు. పెద్ద సైజు కదా, ఖచ్చితంగా 11 ఇంచులు అయితే ఉండాలి. పొడుగు వచ్చేసి 11, 11.5 ఎంత ఇచ్చినా మీకు ప్రాబ్లం లేదు. ఇక్కడ ఉక్సు పట్టి వైపుకి ఎంత వచ్చింది చూడండి. ఒక హాఫ్ ఇంచు టేప్ని పైకి వదిలేస్తే తెలిసిపోతుంది. నాకు 3.25 వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేయమన్నానంటే పైన ఖర్చు కింద ఖర్చు కావాలి కదా, అందుకుని. పొడుగు వచ్చేసి నేనైతే ఒక 11 ఇంచులు అయితే తీసుకున్నాను. మనకి అతుకు పడుతుంది. సైడ్కి ఒక 3 ఇంచులు సైడ్ జాయింట్ వైపుకి. ఇక్కడ వచ్చేసి 3.25, షేప్ దగ్గర 2.75, అంతే సరిపోతుంది. ఇంకేం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు మనకి సైడ్కి కొంచెం అతుకులు పడుతుంది, పొడుగు సరిపోలేదనమాట. నేనైతే ఒక 2 ఇంచులు తీసేసుకుంటున్నాను, 2-3 ఇంచులు తీసుకుంటున్నాను. ఇంకా వేరే క్లాత్ లేదండి, నెక్కి మాత్రమే క్లాత్ ఉంది. సో నేనైతే వేరే క్లాత్ వేసుకుంటాను. పొడుగు వచ్చేసి 11.5 ఇంచులు తీసుకుంటాను, 11.5 అంతే. షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదండి, షేప్ బెల్ట్ ఇంకా దలసరిగా ఉండాలంటే వేరే క్లాత్లు కూడా వేసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.